హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే టమోటో మిరియాల రసం అండి. ఈ విధంగా రసాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా మిరియాల రసాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా కమ్మగా ఉండే ఈ టమోటో మిరియాల రసాన్ని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఇప్పుడు రసం కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసం పౌడర్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అందులోనే ఒక 4-5 మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల రసం మంచి టేస్టీగా వస్తుంది. అందులోనే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చిని వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ రసం పొడిని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వలన రసం మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఈ విధంగా ఇంగువ వేసుకొని మనం వేసిన రసం పొడి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి బాగా పండిన ఒక 3 టమాటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసిన టమాటాలన్నీ బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై అయిన ఈ పోపుని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండులో నుంచి చింతపండు గుజ్జును తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులోనే 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ రసం పోపుని ఈ రసంలోకి వేసుకోవాలి. ఈ వాటర్ అనేది మీరు తినే పులుపును బట్టి ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా రసంలోకి వేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ స్టేజ్లోనే ఈ రసానికి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని రసం బాగా మరిగించుకోవాలి. ఈ రసం బాగా మరిగితేనే మంచి టేస్టీగా ఉంటాయండి రసం. చూసారు కదండి, ఈ విధంగా రసం బాగా మరుగుతున్నప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమోటో మిరియాల రసం రెడీ. మీరు కూడా ఈ రసాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.